బుడమేరు వరద వరి, చెరకు రైతులకు తీవ్ర నష్టాన్ని చేకూర్చింది. గన్నవరం, కీసరపల్లి, హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతాల్లో బుడమేరు పొంగి ప్రవహించడంతో వందల ఎకరాల్లో చెరకు, వరి పొలాలు నీట మునిగాయి. గన్నవరం, గుడివాడ వెళ్లే ప్రధాన రోడ్డు కూడా మూతపడింది. ప్రధాన రోడ్లపై బుడమేరు పొంగడంతో రవాణా వ్యవస్థ స్తంభించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ప్రస్తుతం నేను గన్నవరం గుడివాడ ప్రధాన రహదారి మీద ఉన్నాను. చూడొచ్చు బుడమేరు ఉధృతి ఎలా ఉందనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రధాన రోడ్డు ఏదైతే ఉందో గన్నవరం నుంచి కూడా గుడివాడ వెళ్ళటానికి ఈ మార్గాన్నే ఎక్కువ మంది కూడా వినియోగిస్తారు. హనుమాన్ జంక్షన్కి వెళ్లకుండా ఇటు ఈ మార్గం గుండా అయితే ప్రస్తుతం గుడివాడకు చేరుకోవచ్చు. కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని పొలాలను, అదేవిధంగా ప్రధాన మార్గాలను కూడా బుడమేరు ఇదే విధంగా గత 2 రోజుల నుండి నీట ముంచిన పరిస్థితి. గన్నవరం నియోజకవర్గంతో పాటు గుడివాడని కూడా పూర్తి స్థాయిలో ముంపుకి గురి చేస్తున్న పరిస్థితి. విజయవాడలో వరద ముంపుని ప్రస్తుతం గండ్లు ఏదైతే కౌలూరు దగ్గర మైలవరంలో పడిన ఆ గండ్లను పోడ్చడంతో అక్కడ విజయవాడకు ముంపు తప్పినప్పటికీ కూడా ఇటు గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో మాత్రం పూర్తి స్థాయిలో పంట నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. వందల ఎకరాల్లో వరి పంట కూడా ప్రస్తుతం ఎందుకు పనికి రాకుండా పోయిందని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
ఆందాలపల్లి, పొగేపల్లి కూడా చెప్పండి.
దీంతో పాటు ప్రస్తుతం మనతో మాట్లాడటానికి కొంతమంది రైతులు కూడా ఉన్నారు. ఏంటి, ఎన్ని ఎకరాలు ప్రస్తుతం ఈ వరద వల్ల పూర్తిగా నష్టపోయిన పరిస్థితి వచ్చింది?
ఇవన్నీ వరదలో మునిగిపోయినాయండి మొత్తం.
అంటే ఎకరానికి ఎంత ఖర్చు పెట్టుంటారు?
ఇప్పుడు 25 ఏళ్ళు పెట్టామండి. ఈ 25 ఏళ్ళు మా చేతికి రానట్టే. బాగా డ్యామేజ్ అండి. ఎందుకు పనికిరావు అసలు. ఇంకా 5-6 రోజులు ఉంటాయండి ఇక్కడ నీళ్ళు.
ఏ ఏ గ్రామాల్లో ఈ ప్రధానంగా ఈ గన్నవరం గుడివాడ రూట్ అయితే ఆల్రెడీ మొత్తం క్లోజ్ అయిపోయింది. ఏ ఏ గ్రామాల్లో ఈ విధంగా వరి పంట పాడైంది?
ఎలుగుపాడు, ఉంగుటూరు, పొగేదిపాడు, చేగిత్పాడు, కండిదిక, పుట్టగుంట, ఇవన్నీ ఆమదాలపల్లి, ఇవన్నీ మునిగిపోయినాయండి. ఏం ఎందుకు పనికిరావండి ఇక.
అంటే వరి పంట అయినా ఇంక వేరే పంట కూడా ఉంది.
మాకు వది మునిగిపోయిందండి ఇక. ఈ వది ఎందుకు అసలు రూపాయి మాకు ఏం పనికిరాదు ఇక. మనం మునిగిపోయి కూలిపోతుంది.
మరి మీకు ఇప్పుడు ఎట్లా లాస్ అవుతుంది? కౌలు రైతులు కూడా ఉండి ఉంటారు, కౌలు చేసేవాళ్ళు, వాళ్ళు అలాగా
కౌలు రైతులు కూడా ఎక్కువ కౌలు రైతులే అండి. మా రైతుల కంటే కౌలు రైతులు ఎక్కువ ఉండరు. వాళ్ళకు కూడా లాసే. ఇవన్నీ ఎందుకు పనికిరావు అసలుకి. అసలు మన రేపు పొద్దున్న మునిగి నాకు ఏం చేయాలో కూడా మాకు అర్థం కాదు.
చూడొచ్చు పూర్తి స్థాయిలో మీది ఎంత పంట నష్టం జరిగింది?
మాది మా ఊరే అండి, ఇది కూడా మా ఊరే సార్, ఆముదాలపల్లి.
ఆందాలపల్లి.
మీది ఎన్ని ఎకరాలు?
మొత్తం 600 ఎకరం అండి, మొత్తం మునిగిపోయింది.
చూడొచ్చు మొత్తం బుడమేరు ఉధృతికి అయితే వందల ఎకరాల్లో వరి పంట, మినుము పంట అయితే నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. ఇది కౌలు రైతులు కూడా పూర్తి స్థాయిలో నష్టపోతారు. ఇప్పుడు వరద బుడమేరు వరద పంట పొలాలని ముంచెత్తుతుంది. ఒక్కొక్క ఎకరానికి 25,000 నుంచి 30,000 నష్టం వాటిల్లుతుందని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కౌలు రైతులు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితులకి బుడమేరు వరద కారణమవుతుందని చెప్పి అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, Gannavaram.